దక్షిణాఫ్రికాతో జరిగే టెస్ట్ సిరీస్కు ముందు రిషబ్ పంత్కు ఒక పెద్ద శుభవార్త వచ్చింది. అయితే దక్షిణాఫ్రికాతో జరిగే రెండు మ్యాచ్లలో ఇండియా ఏ జట్టుకు నాయకత్వం వహించేందుకు రిషబ్ పంత్ సిద్ధమయ్యాడు. భారత జట్టు దక్షిణాఫ్రికా పర్యటన వచ్చే నెలలో ప్రారంభం కాబోతుంది. ఈ దక్షిణాఫ్రికా పర్యటన టెస్ట్ సిరీస్తో ప్రారంభం కాబోతుంది. ఇందులో మొదటి మ్యాచ్ నవంబర్ 14న కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో జరుగుతుంది. భారత్ వర్సెస్ దక్షిణాఫ్రికా మధ్య రెండు టెస్టుల సిరీస్ కోల్కతాలో జరగబోతోంది. భారత్ పర్యటనలో టెస్ట్ సిరీస్ ప్రారంభానికి ముందు దక్షిణాఫ్రికా ఏ ఇండియా ఏ జట్టుతో 2 4 రోజుల మ్యాచ్లు కూడా ఆడుతుంది. రిషబ్ పంత్ ఈ రెండు మ్యాచ్లలో ఆడటం కూడా కాకుండా జట్టుకు కూడా కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. అయితే ఇండియా ఏ వర్సెస్ దక్షిణాఫ్రికా మధ్య జరిగే 2 4 రోజుల మ్యాచ్ల షెడ్యూల్ ఇంకా విడుదల కాలేదు. గాయం కారణంగా రిషబ్ పంత్ ప్రస్తుతం టీమిండియాకు దూరంగా ఉంటున్నాడు. ఇంగ్లాండ్ పర్యటనలో అతని కాలికి చాలా తీవ్రమైన గాయమైంది. ఆ గాయం నుంచి కోలుకున్న పంత్ తిరిగి మైదానంలోకి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. దక్షిణాఫ్రికాతో జరిగే టెస్ట్ సిరీస్లో పంత్ తిరిగి వస్తాడని అందరూ భావిస్తున్నారు. అందుకే బీసీసీఐ మ్యాచ్ ప్రాక్టీస్ కోసం అతన్ని ఇండియా ఏ జట్టులో చేర్చడమే కాకుండా అతనికి ఆదేశాన్ని కూడా ఇచ్చింది. అతని కెప్టెన్గా కూడా వస్తున్నాడు. భారత్ వర్సెస్ దక్షిణాఫ్రికా పూర్తి స్థాయి సిరీస్లో తలపడతాయి. అంటే ఇందులో టెస్ట్ సిరీస్లు మాత్రమే కాదు, వన్డే, టీ20 సిరీస్లు కూడా ఉంటాయి. పూర్తి షెడ్యూల్ విడుదలైంది. కోల్కతాలో నవంబర్ 18న తొలి టెస్ట్ ముగిసిన తర్వాత రెండవ టెస్ట్ నవంబర్ 22 నుంచి గౌహతిలో జరుగుతుంది. రెండు టెస్టుల సిరీస్ తర్వాత 3 మ్యాచ్ల వన్డే సిరీస్ జరుగుతుంది. నవంబర్ 30, డిసెంబర్ 3, 6 తేదీలలో. మొదటి వన్డే రాంచీ, రెండో వన్డే రాయ్పూర్, మూడోది విశాఖపట్నంలో జరుగుతుంది. పర్యటన ముగింపులో దక్షిణాఫ్రికా 5 మ్యాచ్ల టీ20 సిరీస్ ఆడుతుంది. ఇందులో మొదటి మ్యాచ్ డిసెంబర్ 9న కటక్లో, అలాగే 11, 14, 17, 19 తేదీల్లో జరుగుతుంది అనమాట. సో ఈ క్రమంగా చూసినట్టయితే రిషబ్ పంత్ ఎంట్రీ అనేది సూపర్ అనిపి అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.